ఆరోగ్యమే మహాభాగ్యమని, ఆరోగ్యంగా ఉంటే ఎంతటి కష్టమైనా విజయవంతంగా సాధించవచ్చని తాండూరు ఆర్యవైశ్య సంఘం ప్రతినిధులు పేర్కొన్నారు. ఆదివారం తాండూరు పట్టణంలోని ఆర్యవైశ్య కళ్యాణ మండపంలో ఆర్యవైశ్య సంఘం మరియు తాండూరు ఆర్యవైశ్య వైద్యులు, ఆర్యవైశ్య మెడికల్ వ్యాపారస్తుల సహకారంతో సంయుక్తంగా ఆర్యవైశ్యులకు ఉచిత మెడికల్ క్యాంపును నిర్వహించారు. ఈ మెడికల్ క్యాంపులో వెన్నుముక, కీళ్ల నొప్పులు, మోకాళ్ల నొప్పులు, చెవి, ముక్కు, గుండె, క్యాన్సర్, కిడ్నీ మరియు సంతాన స్త్రీల సమస్యలు, బీపీ, షుగర్ వంటివి వ్యాధులకు సంబంధించి ప్రముఖ డాక్టర్లచే ఉచిత వైద్య పరీక్షలు నిర్వహించారు. దీంతో తాండూరు నియోజకవర్గంలోని ఆర్యవైశ్యుల ఉచితంగా వైద్య పరీక్షలను చేయించుకున్నారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా మున్సిపల్ చైర్పర్సన్ స్వప్న పరిమల్, యాలాల ఎంపీపీ బాలేశ్వర్ గుప్తా, ఆర్యవైశ్య సంఘం పెద్దలు హాజరై ప్రారంభించారు. వైద్య పరీక్షలు నిర్వహించిన అనంతరం మేజర్ సమస్యలు ఉన్నవారికి తమ రోగ నివారణ కోసం సర్జరీ విషయంలో ఆసుపత్రి బృందాలు ఇరవై శాతం రాయితీని కల్పిస్తున్నట్లుగా ప్రకటించారు. ఈ సందర్భంగా ఆర్యవైశ్య సంఘం అధ్యక్షులు అల్లంపల్లి శ్రీనివాస్, కార్యదర్శి వినోద్ కుమార్, కోశాధికారి రొంపల్లి సంతోష్ కుమార్ మాట్లాడుతూ ఆరోగ్యమే మహాభాగ్యమని, మనిషి ఆరోగ్యంగా ఉన్నప్పుడు ఎంతటి కష్టం ఉన్న పనిని సులువుగా విజయవంతంగా చేయగలుగుతాడని అన్నారు. ముఖ్యంగా తమ సమాజంలో ఆరోగ్య సమస్యలతో బాధపడుతున్న వారందరికీ సేవలు అందించాలనే దృఢ సంకల్పంతో హైదరాబాద్ ప్రముఖ వైద్యులచే ఆర్యవైశ్య వైద్యులు మరియు ఆర్యవైశ్య మెడికల్ వ్యాపారస్తుల సహకారంతో ఈ ఉచిత వైద్య శిబిరాన్ని ఏర్పాటు చేయడం జరిగిందన్నారు.
అదేవిధంగా కల్వ ఉదయన్న గారు, అయినాపురం అనిల్ అన్న గారు, కర్లపల్లి ఉదయ్ కోరుతున్నాము అందరినీ.
ఈ ఉచిత శిబిరంలో వ్యాధులకు సంబంధించి సలహాలు, సూచనలతో పాటు చికిత్సలు అందించడం జరిగిందని తెలిపారు. ప్రముఖ ఆసుపత్రి నిర్వాహకులు కూడా ఆర్యవైశ్యులకు సర్జరీ కోసం ఇరవై శాతం కూడా రాయితీ ఇవ్వడంపై ఆసుపత్రి నిర్వాహకులకు ధన్యవాదాలు తెలిపారు. అనంతరం హైదరాబాద్ నుంచి వచ్చిన వివిధ కార్పొరేట్ ఆసుపత్రుల నిర్వహణకు వైద్య శిబిరానికి తోడ్పాటు అందించిన వారందరికీ సమాజం తరపున సన్మానించి సత్కరించారు. అలాగే ఉచిత వైద్య శిబిర నిర్వహణకు సహకరించిన కన్వీనర్లు గుమ్మడాల గౌరీశంకర్, గౌడంపల్లి సతీష్, దాదాపురం గురువులకు కూడా సన్మానించి సత్కరించారు. ఈ కార్యక్రమంలో ఆర్యవైశ్య సంఘం ఉపాధ్యక్షులు ఆకారపు శివకుమార్, సహాయ కార్యదర్శి కుంచం అశోక్ మరియు కర్లపల్లి ఉదయ్, వీరేశం సంఘం సభ్యులు, కార్యవర్గ బృందం తదితరులున్నారు.
మాతా కీ బోలో వాసవి మాతా కీ జై వాసవి, వాసవి మాతా కీ, వాసవి మాతా కీ, వాసవి మాతా కీ, వాసవి మాతా కీ జై. వాసవి జై వాసవి, వాసవి మాతా కీ. రావచ్చు. డాక్టర్లు, పేషెంట్లు మాత్రమే ఇక్కడ ఉండాలి. మిగతా వాళ్ళందరూ.
ఉండాలి. దయచేసి డాక్టర్లు పేషెంట్లు మాత్రమే ఇక్కడ ఉండాలి, మిగతా వాళ్ళంతా బయట ఉండాలి. సతీష్ అన్న నాలుగు ఆపు, నలుగురు ఉన్నారు, ఇంక మళ్ళీ పంప ఒక రెండు నిమిషం. డాక్టర్లకు వినపడట్లేదు, ఓన్లీ డాక్టర్లు పేషెంట్లు మాత్రమే ఉండాలి. స్త్రీల సమస్యలు, సంతాన సమస్యలు ఎవరైనా ఉంటే మేడం గారు ఖాళీ ఉన్నారు, టోకన్ నెంబర్ ఏదైనా పర్లేదు, వెళ్ళి చూపించుకోవచ్చు.
అని చెప్పుకోవచ్చు. వారికి సహకరించిన కార్యవర్గ సభ్యులందరికీ, అలాగే ముఖ్యంగా ఈ కమిటీకి సంబంధించి ముగ్గురు కన్వీనర్లని గౌ గౌడ గౌడం గుండాల గౌరీశంకర్ గారిని, అలాగే గౌడంపల్లి సతీశన్న గారికి, అలాగే దాదాపూర్ గురురాజు గారికి, అలాగే మా సంఘానికి సంబంధించిన స్టాఫ్ అందరికీ ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తూ, ఈరోజు సుమారు నూట యాభై మంది వరకు ఆర్యవైశ్యులందరూ ఉచితంగా వైద్య పరీక్షలు చేయించుకొని వారికి కావాల్సిన ట్రీట్మెంట్ అందించడం జరిగింది. దీనికి సహకరించిన వైద్య బృందానికి, అలాగే వారి వెంబడి వచ్చిన స్టాఫ్ అందరికీ కూడా మా నుంచి ఏదన్నా సౌకర్యాల లోపల ఏదన్నా కొంచెం అటు ఇటు అయినా కూడా మమ్మల్ని క్షమించగలరని చెప్పి అందరు డాక్టర్స్ని విన్నవించుకుంటున్నాం. అలాగే ఈ ఒక్క కార్యక్రమమే కాకుండా ఈ రెండు సంవత్సరాల టైం ఏదైతే ఉందో మా కాల పరిమితి, ఇంకా వివిధ సేవా కార్యక్రమాలు చేస్తూ అందరి మన్ననలు పొందుతూ ముందుకు సాగుతామని చెప్పి ఈ అవకాశం కల్పించిన పెద్దలందరికీ మరొకసారి ధన్యవాదాలు.
ప్రతి ఒక్కరు కూడా అంటుంటారు. ఆ ఉద్దేశంతోనే ఈ యొక్క మెగా క్యాంప్ చేయాలని చెప్పి మా యొక్క కార్యవర్గ సభ్యులందరూ కూడా ఆలోచన చేశాము. ఆలోచన చేసిన వెంబడే మా మిత్రుడు బిక్కుమల్ల శ్రీధర్ గారికి, అన్న మా మా సూపర్ స్పెషాలిటీ టీం అనేది ఒకటి ఉంది, వాళ్ళు మొత్తం అన్ని ఒకటే స్పెషలైజ్ హాస్పిటల్ అనే కాకుండా అన్ని హాస్పిటల్లను తీసుకొని వస్తారు అని చెప్తే మన దస్తగిరి గారిని పరిచయం చేయించారు. దస్తగిరి గారు మొత్తం ఈ దాదాపుగా ఆరు hospitals, Asian hospital, German tech, మా ఈఎన్టీ, బ్లెస్ హాస్పిటల్, అవీర్ హాస్పిటల్, ఇంటిగ్రో, ఈ మొదలైన హాస్పిటల్ అన్నీ కూడా ఏకం చేసి ఈ యొక్క మెగా క్యాంపుని దాదాపుగా ఇంతకుముందు గతంలో మనం చేసినప్పుడు ఒకరిద్దరు డాక్టర్లతోనే చేశాము. ఇప్పుడు ఎనిమిది మంది డాక్టర్లతోని ఈ క్యాంపుని నిర్వహించాము. దానికి స్పందన కూడా చాలా బాగా వచ్చింది. మన వైశ్య కుటుంబ సభ్యులందరూ కూడా దాదాపుగా ఒక నూట యాభై నూట అరవై మంది సభ్యులందరూ కూడా చూయించుకున్నారు. డాక్టర్లు కూడా చాలా ఓపికగా నిదానంగా ప్రతి ఒక్కరికి కూడా వారి యొక్క సమస్యలు విని వారి యొక్క ట్రీట్మెంట్ కూడా వాళ్ళకందరికీ కూడా సూచించారు. వారందరికీ కూడా ఆర్యవైశ్య సంఘం తాండూరు నుండి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాం సార్. అదేవిధంగా ఈ యొక్క కార్యక్రమం చేద్దాం అన్నప్పుడు నేను కూడా సహాయం నా వంతు సేవా భాగ్యం చేస్తా అని చెప్పి మా సంఘ సభ్యులు అశోక్ గారు ఈరోజు ఫుడ్ కూడా వాళ్ళు మొత్తం ఉచితంగా డాక్టర్లకంతా మేము కూడా సేవ చేస్తాం, డాక్టర్లు ఇంత దూరం వచ్చి సేవ చేస్తున్నారు, డాక్టర్లకు మేము సేవ చేస్తామని చెప్పి భోజనం అంతా ఆయనే పంపించారు. వారికి ఆర్యవైశ్య సంఘం తరపు నుంచి కూడా ధన్యవాదాలు తెలుపుతున్నాము. అదేవిధంగా ఈ యొక్క కార్యక్రమం ఇంత పెద్దగా ఇంత సక్సెస్గా జరగడానికి ముఖ్యంగా ముగ్గురు కారకులు కన్వీనర్లు గౌరీశంకరన్న గారు, గౌడంపల్లి సతీష్ గారు, దాదాపురం గురు గారు మరియు మా కార్యవర్గ సభ్యులందరూ కూడా దాదాపుగా ఒక పదిహేను రోజుల నుంచి ఈ యొక్క టీం అంతా వర్క్ అనేది చేస్తా ఉన్నాము. మేజర్గా మా సంపతన్న గారు డాక్టర్లతో ప్రతి ఒక్కటి కూడా ఖాళీ మేము మైక్లో మాట్లాడక మేము ఫీల్డ్ వర్క్ అంతా మ్యాక్సిమంగా ఆయనే చేస్తున్నాడు. వారికి చాలా చాలా ధన్యవాదాలు. ఈ యొక్క ప్రతి ఒక్క కార్యవర్గ సభ్యులందరూ కూడా మా యొక్క కార్యవర్గ సభ్యులందరూ కూడా చాలా చక్కగా సహకరించారు. అదేవిధంగా ఆర్యవైశ్య మెడికల్ షాపులు వ్యాపారస్తులు, ఆర్యవైశ్య మెడికల్ వ్యాపారస్తులు మరియు వైద్యులు, ఆర్యవైశ్య వైద్యులందరూ కూడా సహకరించి ఈ కార్యక్రమాన్ని చాలా దిగ్విజయంగా చేశాము. వారందరికీ కూడా ఆర్యవైశ్య సంఘం తాండూరు నుండి ప్రతి ఒక్కరికి కూడా మరియు మాజీ అధ్యక్ష కార్యదర్శులు, ఆర్యవైశ్య సంఘం యొక్క మాజీ అధ్యక్ష కార్యదర్శులు, అదేవిధంగా ప్రజాప్రతినిధులు ప్రతి ఒక్కరు కూడా ఈరోజు ఉదయం నుండి మనకు సమయం ఇచ్చి ఈ ప్రోగ్రాన్ని చాలా దిగ్విజయంగా చేస్తాం. కావున ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు. జై శ్రీరామ్, జై జై శ్రీరామ్.
అంటే మా హాస్పిటల్ స్టార్ట్ చేసింది కూడా వైశ్య బిడ్డ. సో మా తరపు నుంచి ఇంకా మేమేం చెప్పి చేయాల్సిన లేదు, మీరు ఎంతంటే అంత మేము రెడీ. అంటే దీంట్లో ఏమవుతుందంటే సర్జరీ ఇది హైలీ కాస్ట్లీయెస్ట్. కాకపోతే ఫిఫ్టీన్ టు ట్వంటీ పర్సెంట్ ఇవ్వడానికి మాకేం ఇబ్బంది లేదు. ఇవన్నీ నేను చెప్పాలని కాదు, మీరు నాకు ఫలానా వీళ్ళ కెపాసిటీ ఇంత అని చెప్తే నేను చేయించే పరిస్థితి నాకు.
లైక్ చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.